హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు badhusha చేస్తున్నాను అనమాట. badhusha కోసం అయితే కావాల్సిన పదార్థాలు మైదా అయితే రెండు గ్లాసులు అయితే రెండు టీ గ్లాసుల మైదా అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, రెండు టీ గ్లాసుల మైదా ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్న తర్వాత చిటికెడు అయితే ఉప్పు తీసుకున్నా, చిటికెడు కంటే కొంచెం తక్కువే అనుకోండి. పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అనమాట. బేకింగ్ పౌడర్ అయినా పర్వాలేదు, బేకింగ్ సోడా అయినా పర్వాలేదు. సోడా అయితే కొంచెం తక్కువ వేసుకోండి, పౌడర్ అయితే పావు టీ స్పూన్ అయితే వేసిన. తర్వాత పావు టీ గ్లాసు నెయ్యి అనమాట, పావు టీ గ్లాస్ వాటరు. అంటే మనం రెండు టీ గ్లాసుల మైదా తీసుకున్నాం కదా, పావు టీ సేమ్ అదే గ్లాస్ తోటి పావు టీ గ్లాసు నెయ్యి, తర్వాత పావు టీ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే మనం వేళ్ళతోటే తడుపుతున్నాం అనమాట. మనం చేయి పెట్టి మనం రొట్టె పిండిలాగా చపాతీ పిండిలాగా గట్టిగా పిసకకూడదు అనమాట. వేళ్ళతోటే కొంచెం మృదువుగా అంటే సాఫ్ట్గా అయితే ఇట్లా తడిపేసుకోవాలన్నమాట. మనం ప్రెస్ ఇట్లా ప్రెషర్ చేయడము, ఒత్తి పెట్టి ఇట్లా ఏమంటారు రొట్టె పిండిలాగా చపాతీ పిండిలాగా ఒత్తి ముద్దలాగా చేయడం అయితే అస్సలు చేయొద్దు అనమాట. అంటే ఇట్లా మనం ఇట్లా చేతి నుంచి ఇట్లా వెనకాల సైడ్ నుంచి ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తాం కదా, అస్సలు చేయకూడదు. ఓన్లీ ఫింగర్స్ తోటి మాత్రమే మనం ఇట్లా ముద్దలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఒకవేళ మనకు జోరుగా అయితే కొంచెం పిండి వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడైతే ఆ పిండి తడిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేయాలి. రెండు టీ గ్లాసుల మైదాకైతే రెండు టీ గ్లాసుల చక్కెర అయితే తీసేసుకున్నాను అనమాట. రెండు టీ గ్లాసుల చక్కెరకు ఒక టీ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకొని ఒక ప్యాన్లో అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి అయితే. తర్వాత నేను డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసి స్టవ్ చాలా చిన్నగా పెట్టేసిన అనమాట. చక్కెర కూడా అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. మనం ఈ ముద్దనైతే ఇట్లా కొంచెం చేతి వేళ్ళతోటి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఇట్లా లేయర్స్ లాగా రావడానికైతే కొంచెం ఇట్లా పెడుతున్నా అనమాట. అంటే ఒకటి పైన ఒకటి మనం చపాతీ తడిపి లేయర్స్ లాగా రావడానికి ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం కదా, అట్లనే చేస్తున్నా. కానీ ఏ మాత్రం ప్రెస్ ప్రెస్ చేయడం అయితే లేదనమాట, గట్టిగా ఒత్త ఒత్తడం అయితే లేదు. ఓన్లీ సాఫ్ట్గా ఇట్లా మీద మీద ఇట్లా తడిపి ముద్దలాగా అయితే చేసేసిన అనమాట. చేసేసిన తర్వాత ఇప్పుడైతే మనం badhusha కోసం అయితే కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలాగా తీసేసుకొని బాదుషాలు అయితే ఒత్తేసుకోవాలన్నమాట. చూడండి, గట్టిగా అస్సలు మనం ప్రెస్ చేయకుండా నీట్గా నిదానంగా తీసేసుకుంటే ఏమైతుందంటే లేయర్స్ అనేది మంచిగా వస్తాయి, పర్ఫెక్ట్గా కాలే కాలేటప్పుడు కూడా మంచిగా కాలుతాయి అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, సేమ్ అంటే సైజ్ అనేది మీడియం, నేనైతే చిన్నగా కాదు పెద్దగా కాదు, మీడియం అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ రకంగా అయితే మనం బాదుషాలు అయితే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెర అయితే మీ ఇష్టం అండి. ఒకవేళ రెండు టీ గ్లాసుల చక్కెర ఎక్కువ అవుతుంది, కొంచెం చప్పగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం తక్కువ కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు బాదుషాలు కొంచెం మళ్ళీ ఆ లిక్విడ్ అనేది అయినప్పుడు మనం మునిగేటట్టు కొంచెం వేసుకుంటేనే బాదుషాలకైతే మంచిగా లిక్విడ్ అనేది మంచిగా వస్తుందన్నమాట. అంటే పాకం చేసిన తర్వాత మనం చక్కెర తక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే అంత పర్ఫెక్ట్గా మళ్ళీ మునగకపోతే ఇబ్బంది అవుతుంది. అదొకటి మనం చూసుకోవాలన్నమాట, అదైతే మన ఇష్టము. చూడండి, ఈ రకంగా అయితే మనం అన్ని బాదుషాలు అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం చూడండి, ఆయిల్ అయితే నేను స్టవ్ అయితే చిన్నగా పెట్టేసిన. మనం ఏలు వేలు పెడితే అంత వేడిలో ఉంటే సరిపోతుంది. అంటే అస్సలు చాలా వేడి అయితే అస్సలు ఉండకూడదు, జస్ట్ కొంచెం వేడి అయ్యిందా లేదా అన్నట్టుగా ఉండాలన్నమాట.
అప్పుడైతే మనమైతే బాదుషాలు అయితే ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే అయితే తిప్పేయకూడదు అనమాట. కాలడానికి అయితే టైం ఇవ్వాలి. వాటంతకు అవే కొంచెం కాలుతూ మనకు పైకి వస్తాయి అనమాట. అంటే మనం స్టవ్ చిన్నగా పెట్టేసి కాలుస్తున్నాం కాబట్టి చూడండి మంట అయితే చిన్నగా పెట్టేసిన కదా, అదే రకంగా ఒకసారి ఒకవైపు మంచిగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. నిదానంగా అటు సైడ్ ఇటు సైడ్ తిప్పేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మనం చక్కెర కూడా స్టవ్ పైన అయితే పెట్టేసినాం కదా పాకు కోసము, ఇట్లా కలిపేసి కలుపుతూ ఉండాలన్నమాట. చక్కెర కూడా కరగాలి, కొంచెం అది లైట్గా పాకులాగైతే రావాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ అదైతే పాకు అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడైతే మనమైతే మధ్య మధ్యలో అయితే మనము బాదుషాలు కూడా తిప్పేస్తూ ఉండాలి. చూడండి, ఇట్లా కొంచెం చిక్కగా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే చక్కెర కరిగింది, జస్ట్ పాకు కూడా అస్సలు రాలేదు, ఇంకొంచెం టైం పడుతుంది. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఇది పర్ఫెక్ట్గా మనకు తీగ పాకము అనేది రావాల్సిన అవసరం లేదు, కొంచెం చిక్కగా అయితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, తీగ పర్ఫెక్ట్గా ఇట్లా రావాలి అవసరం లేదు, కొంచెం మనకు వేళ్ళకు అతుక్కున్నట్టుగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నా చూడండి, ఇంత తీగ కూడా రావాల్సిన అవసరం లేదనమాట. నేను బంద్ చేసే వరకు కొంచెం కొంచెం జస్ట్ కొంచెం ఎక్కువైతే అయ్యిందనమాట. అంత తీగ పర్ఫెక్ట్గా రావాల్సిన అవసరం లేదు. తీగ మనం ఇట్లా చేతులకు గమ్లాగా అంటే మనకు ఏమంటారు ఇట్లా అతుక్కున్నట్టుంటే సరిపోతుందంట అనమాట. గులాబ్ జామ్ కంటే జస్ట్ కొంచెం ఎక్కువ, లడ్డు అట్లా అంతా కూడా కాదనమాట. లైట్గా ఉండాలి పాకైతే, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడైతే నేను ఒక ఒక వాయి అయితే కా కాల్చిన కదా బాదుషాలు అయితే, అవి అయితే వేసేసిన అనమాట. అంటే మనకు పాకం అనేది రెడీ అయిపోయింది కదా, పాకంలో అయితే వేసేసుకోవచ్చు. మరీ వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, అట్లని మరీ చల్లగా కూడా ఉండకూడదు. పాకం అయితే కొంచెం మీడియంగా ఉన్నప్పుడు అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఫ్లాట్గా ఉన్నది తీసుకున్నా కాబట్టి మధ్య మధ్యలో తిప్పేసుకుంటూ ఆ లిక్విడ్ అనేది అయితే దాని మీద వేస్తున్నాను అనమాట. పాకం అయితే దాని మీద వేస్తున్నా. అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే మంచిగా పీల్చుకుంటుంది, బాదుషాలు అయితే మంచిగా పీల్చుకుంటాయి అనమాట. చూడండి, మిగతాయి కూడా నేను డీప్ ఫ్రై అయితే చేసేసిన కదా, మొత్తం చేసేసిన తర్వాత ఇట్లా నేను ఒక దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇట్లా లిక్విడ్లో ఉంచేసిన అనమాట. అంటే పాకంలో అయితే ఉంచేసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం పాకం వాటిపైన బాదుషాల పైన వేసుకుంటూ తిప్పేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచిన అనమాట. చూడండి, ఇట్లా ఉంచేసుకుంటే ఏమైందంటే తర్వాత చూడండి మనకు బాదుషాలు అయితే మనకు లిక్విడ్ పాకం అనేది పీల్చేసుకుంది, ఎక్స్ట్రా అయితే మిగిలిపోయింది కదా, అది మళ్ళీ ఇంకేమైనా స్వీట్ చేసుకుంటే అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. పాకం పాకం అయితే మనకు కొంచెం జస్ట్ కొంచెం ఎక్కువ అయింది, అందుకే చక్కెరలాగా అయిందనమాట. అంత కూడా కావాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువ తీసుకుంటే మనకైనా జ్యూ జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చింది. చూడండి, పర్ఫెక్ట్గా మనకు badhusha అయితే పర్ఫెక్ట్గా లేయర్స్ వచ్చింది, జ్యూసీ జ్యూసీగా వచ్చిందనమాట. పాకం అనేది కొంచెం జస్ట్ సెకండ్స్ ఎక్కువ అయింది నాకైతే, అది ఒక్కటైతే మీరు చూసేసుకోండి. ఫైనల్గా అయితే మనకు badhusha అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ తోటి అయితే కొంచెం డెకరేట్ చేస్తున్నాను అనమాట. డెకరేట్ అనేది మన ఇష్టము. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.